కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం రామన్నాంభిరక్షితం యః కంఠే ధారయేతస్య కరస్థా సర్వసిద్ధయ. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యహతాత్మ సర్వత్ర లభతే జయమంగళం. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామ రక్షామి మాం హర తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః. ఆరామకల్పవృక్షాణాం విరామః సకలాపదాం అభిరామ శ్రీలోకానాం రామః శ్రీమాన్ మనఃప్రభు. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ.
मारे, दाहिने भुजा संत जमे तारे, सुनर मुनि आरती उतारे। जय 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 हनुमान उचारे, आरती की जय हनुमान ललाटी, दुष्ट दमन रघुनाथ कलाटी। जो हनुमान जी की आरती गावे, बैसी वैकुंठ परम पद पावे। लंका विध्वंस की।
ఇరవై రెండవ తారీఖు అనగా రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరుగుతున్నది కాబట్టి అక్కడి అక్కడి వాతావరణం ఇక్కడ ఉండాలన్న ఉద్దేశంతో మనమందరం కమిటీ ద్వారా, కాలనీ వాసుల ద్వారా ఆ కార్యక్రమం జయప్రదం చేయడానికి మీరందరూ ముందుకు రా.
అయోధ్యలో జరగబోయే ప్రతిష్టాపనకు మనందరి మద్దతు భక్తితో దాన్ని మనం పెద్ద పెద్ద విజయవంతం మన కాలనీలో కూడా ఇరవై రెండు నాడు అతిపెద్దగా ఈ ప్రోగ్రాన్ని జరుపుకోవాల్సిందిగా కోరుతూ, దయచేసి ముఖ్యంగా కాలనీవాసులంతా కూడా ఈ యొక్క ప్రతిరోజు జరిగే శ్రీరామ రక్ష స్తోత్రానికి ఆలయ ప్రాంగణానికి విచ్చేసి ఆ దేవునికి ప్రసన్నం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ housing board committee housing board colony వాసులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మహోత్సవ కార్యక్రమంలో భాగంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఈరోజు శ్రీరామరక్ష స్తోత్ర పఠనం చేయడం జరిగింది. ఇది వారం రోజుల పాటు ఇరవై రెండవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి కాలనీ వాసులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము.
నూట ఎనిమిది సార్లు
ప్రతిరోజు ఎంత గుడిలో పూజా స్తోత్ర పఠనం చేస్తే ఆ దేవుడికి అంత మహత్వం, ఆ దేవుడు.
స్తోత్రాలు ఈరోజు ప్రారంభించబడినవి. కమిటీ ఆధ్వర్యంలో మరి కాలనీ మహిళల సమక్షంలో ఈరోజు ఘనంగా జరుపుకున్నాం. వారం రోజులు ప్రతి ఒక్కరు ఇంటింటికి వచ్చి ఇక్కడ స్తోత్రనామాల్లో పాల్గొనాలని కోరుతా ఉన్నాము. మరి ఇది ఒక అద్భుత ఘట్టం, సత్యలోకం వస్తుందని దీని సూచన. మరి ప్రపంచమంతా నిర్విరామంగా చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. హిందువులందరూ ఒక వేదిక మీదకి రావాలని చెప్పేసి మరి ఈ రామనామంతో ప్రపంచమంతా మారుమవుతున్న సందర్భంగా మరి మనవంతు కార్యక్రమంగా భాగంగా ఈ వారం రోజులు రోజుకో కార్యక్రమం చేపట్టి తనంతు భాగంగా ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా, రామ భక్తుడిగా ప్రతి ఒక్కరు ఈ గుడి ప్రాంగణంలో.